రామగుండంలో రామగుండం కాన్స్టిట్యున్సీ, రామగుండం మున్సిపల్ కార్పొరేషన్లో ఈరోజు ఏదైతే ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత గత 2 ఏళ్ల నుంచి అభివృద్ధి అనేది కంటే ఎక్కువ విధ్వంసం జరుగుతూ ఉంది.
వెనక చూస్తాను, వెనక బ్యాక్ చెప్తా.
ముఖ్యంగా అభివృద్ధిలో ఏదైతే అప్పుడు గత ప్రభుత్వంలో ఉన్నటువంటి నిధులే ఖర్చు పెడతా ఉన్నారు. అప్పుడున్నటువంటి టీయూ ఎఫ్ఐడిసి నిధులు 100 కోట్లు, జిఎంఎఫ్టి 55 కోట్లు, అదేవిధంగా అమృత నిధులు 240 కోట్లు గత ప్రభుత్వం హయాంలోనే అన్ని మంజూరైనాయి. అవన్నీ కూడా టెండర్ల దశలకు ఉండే 400 కోట్ల రూపాయల పనులు టెండర్ దశలో ఉండే. అవి ఇవాళ ప్రభుత్వం అయిపోగానే ఆ టెండర్లను మళ్ళీ వీళ్ళు క్యాన్సిల్ చేసి కొత్తగా టెండర్లు పిలుచుకొని వాళ్ళ అనునాయకులకు పిలుచుకొని, అది కూడా హైదరాబాద్ ప్రాంతంలో ఉన్న వాళ్ళ చుట్టాలకు బంధువులకు ఇచ్చుకొని ఇక్కడ కాంట్రాక్టర్లందరినీ కూడా నిర్వీర్యం చేస్తూ పుట్టగొడుతూ ఇక్కడ ఉన్నటువంటి లేబర్ను పుట్టగొడుతూ వాళ్ళు పెద్ద ఎత్తున కమిషన్లు తీసుకొని ఇవాళ కమిషన్ల రాజ్యంగా ఇవాళ గోదావరిఖని ఇలా నడుస్తూ ఉంది. దీనికి ప్రధానమైనటువంటిది ఇక్కడ ఉన్నటువంటి గెలిచిన కాంగ్రెస్ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారు. ఆయన విధ్వంసం చేస్తా ఉన్నాడు, అవినీతి చేస్తా ఉన్నాడు, దోపిడీ చేస్తా ఉన్నాడు, బూడిద దోసుకుంటుడు, గుళ్ళు కూలగొడుతుండు, 2000 ఇల్లు కూలగొడతా ఉన్నాడు. ఇది వాళ్ళు చేసే పని. గతంలో వచ్చినటువంటి మా నిధులతోటి వాళ్ళు ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. అంత తప్పించి ఇంకే అభివృద్ధి పనులు వాళ్ళతోటి కాలేదు. ఏవో పెద్ద ఎత్తున తెస్తున్నామని చెప్తుండ్రు. గతంలో అంతర్గాంలో ఒక 5 మంత్రులను తీసుకొచ్చారు, మొన్నటికి మొన్న ఉప ముఖ్యమంత్రి వచ్చిండు. కానీ ఇవన్నీ కూడా మేము ఇచ్చినటువంటి డబుల్ బెడ్రూమ్ ఇళ్ళనే ఇవాళ వాళ్ళు ప్రారంభించారు. అది కూడా ఇంకా కూడా అవి నివాసయోగ్యంగా లేవు. అదేవిధంగా అనేక అభివృద్ధిలో ఉన్నటువంటి పనులు చాలా కూడా పెండింగ్ పెట్టేసి వీటిని పెండింగ్ పెట్టుకుంటా మిగతా కొత్త పనులు చేసుకుంటూ దాంట్లో కమిషన్, కొత్త టెండర్లు వాళ్ళ బంధువులే, వాళ్ళకు సంబంధించిన వ్యక్తులతోనే నడుపుకుంటారు. ఇదంతా గోదావరిఖనిలో అభివృద్ధి శూన్యమైంది, విధ్వంసమైంది, భయభ్రాంతులకు గురై ఈ ప్రాంతం నుంచి వేరే చోటికి తరలిపోయే విధంగా ఇక్కడ వాతావరణం ఉంది. ఇదంతా ఇక్కడ ప్రాంత వాసులకు తెలుసు. ఇవాళ ఇప్పటికీ 60 మంది ఇక్కడ కార్పొరేషన్ ఎలక్షన్లలో మనుషులను భయభ్రాంతులకు గురి చేస్తా ఉన్నారు. ఎత్తుకపోయి కిడ్నాప్ చేసుకుంటా విడ్రాలు చేపించే పని చేస్తా ఉన్నారు. ప్రతి ఒక్కరిను ప్రభుత్వ అధికారుల అండదండలతోటి భయభ్రాంతులకు గురి చేసి ఇక్కడ ఒక విచిత్రమైన వాతావరణం, ప్రజాస్వామ్యం లేనటువంటి వాతావరణాన్ని వాళ్ళు సృష్టిస్తా ఉన్నారు. దీన్ని తప్పకుండా మేము తిప్పికొడతాం. దయచేసి ఇక్కడ ప్రజలందరినీ కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఏదైతే ఈ కూల్చివేతలకు నిరసంగా, ఈ దోపిడీ దౌర్జన్యాలు, గుళ్ళ కూల్చివేతలకు నిరసంగా ఇవాళ బీఆర్ఎస్ పార్టీ మీకు అందరికి కూడా అండగా ఉంటుంది. గతంలో కూడా కేసీఆర్ గారు చేసిన పనులే, పెన్షన్లే ఇవన్నీ వస్తున్నాయి.
ఇచ్చినటువంటి 420 హామీలు, కాంగ్రెస్ ఇచ్చినటువంటి 420 హామీలు పేరు కూడా కరెక్టే పెట్టుకున్నారు. ఆ 420 అనే పదాన్ని మనము ఆ రోజు గమనించి ఉంటే ఇవాళ ఈ పరిస్థితి రాకపోవు. కాబట్టి అట్లాంటి 420 హామీస్ అన్ని కూడా ఇవాళ మోసపూరితమైన హామీలను తేలిపోయింది. ఇవాళ ఎవరన్నా కాంగ్రెస్ నాయకులు మన ఇంటికి వచ్చినట్టయితే మీరు ఈ 420 హామీస్ను అడగాల్సిన బాధ్యత మనందరి మీద ఉన్నది. ఈ కూల్చివేతలను ఆపుకోవాల్సిన అవసరం మన మీద ఉన్నది. ఇవాళ గుళ్ల కూల్చివేతను ఆపుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ మున్సిపల్ ఏ టెండర్ జరిగినా కానీ వాళ్ళకు ముడుపులు వెళ్ళే సంస్కృతి నడుస్తూ ఉంది. ఏమైనా వాళ్ళ కుటుంబ సభ్యులకు ఇవాళ ఒక పైపు చెప్తా ఉంటారు, మా నిధులన్నీ వేరే ప్రాంతంకు గతంలో సిఎస్ఆర్ నిధులు తీసుకుపోయారు, గజ్వేల్ పోయినాయి, సిరిసిల్ల పోయినాయి, ఇంకో చోట పోయినాయి అని చెప్తా ఉంటారు. నేను అడుగుతా ఉన్నా ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేని కానీ ముఖ్యమంత్రిని కానీ, సరే అక్కడ సిఎస్ఆర్ నిధులు తీసుకపోతే అవే వాళ్ళ ఇంటికి పెట్టుకోవాలి, అక్కడ ఉన్నటువంటి ప్రజలకు పనికొచ్చినాయి. కానీ ఇవాళ మీరు 10-15 కోట్లు తీసుకుపోయి సింగరేణి నిధులు, ఇవాళ జీతాలకే పైసలు లేనటువంటి సింగరేణి నిధులను ఇవాళ మీరు తీసుకుపోయి ఫుట్బాల్ ఆడడానికి, మీ కొడుకు ఆడుకోవడానికి, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గాల వియ్యంకుల కోసమే అదొక పెద్ద స్కాము. ఆ స్కాముల వాళ్ళ కొడుకులు, మర్మళ్ళు, వాళ్ళ చుట్టాలు ఆడుకోని కోసం ఇవాళ సింగరేణి పైసలు ఖర్చు పెట్టే పరిస్థితికి వచ్చింది. ఇవాళ ఒకవైపు పార్టీ పుంజుకుంటా ఉంటే ఇవాళ తెలంగాణ తీసుకొచ్చినటువంటి మా గొప్ప నాయకుడి మీద ఇవాళ సిట్టు పేర అంత పెద్ద గొప్ప నాయకుడిని ఇవాళ ఇంత మీరు విచారణ చేసే పరిస్థితి తీసుకొచ్చింది. ఇది మీకు చాలా సిగ్గుచేటైన విషయం. మీరు అనుకుంటా ఉన్నారు ప్రభుత్వం ఉన్నది, అధికారం ఉన్నదని విర్రవీగుతారు, కానీ దీనికి తప్పకుండా గుణపాఠం ప్రజలు చెప్తారు. అంతేకాదు ఇవాళ సిట్టు వేయాల్సిన అవసరం వస్తే ఇవాళ కాళేశ్వరం ఎవడు పేల్చిండు, ఎందుకు కూలిపోయింది, అది ఎందుకు ఆపి పెట్టినవు, దాని యొక్క కుట్ర ఏంది, దాని మీద సిట్ వేయాల. ఇవాళ ఏదైతే ఈ ఫుట్బాల్ మ్యాచ్ జరిగిందో, మెస్సీ మ్యాచ్ జరిగిందో దాని మీద సిట్ వేయాల్సిన అవసరం ఉన్నది. ఏదైతే అందాల పోటీలు అయినాయో దాని మీద సిట్ వేయాల్సిన అవసరం ఉన్నది. ఏదైతే ఇవాళ మున్సిపల్ ఏదైతే నైని బ్లాక్ల కోలు బ్లాక్ల జరుగుతున్నవంటి అవినీతి మీద మంత్రులు మంత్రులు పేపర్లు పేపర్లు కొట్లాడుకునే పరిస్థితులలో దాని మీద సిట్ వేయాల్సిన ఎంక్వైరీ అవసరం ఉన్నది. ఇవాళ అనేక అవకతవకలు, ఇవాళ మేడారంలో జరిగినటువంటి 250 కోట్ల రూపాయల అభివృద్ధి చేసిన మేడారం అని చెప్తున్నారు. ఇవాళ మంత్రులు పోలేని పరిస్థితి, మంత్రుల మీద దాడైన పరిస్థితి ఇవాళ మనం చూసినాం. అక్కడ సిట్టేయాల్సిన అవసరం ఉన్నది. మీరు చేసే ప్రతి చర్యను, మీరు ఏదైతే భూములు ఇవాళ పారిశ్రామిక భూములను మీరు ట్రాన్స్ఫర్ చేస్తా ఉన్నారో దాని మీద సిట్టేయాల్సిన అవసరం ఉన్నది. కానీ ఇవాళ అభివృద్ధి చేసినటువంటి ఈ ప్రాంతాన్ని ఇవాళ మొన్నటికి మొన్న కేంద్రం కూడా ఒక సర్వేలా ఇచ్చింది. ఇవాళ ఎన్ని వేల ఎకరాలకు నీళ్ళు వచ్చినాయి, ఎన్ని వేల ఎకరాల అదనంగా సాగు భూమి పెరిగిందనేది కోటి ఎకరాల భూమి 2014 నుంచి 2023 వరకు కోటి ఎకరాల సాగు విస్తీర్ణం పెరిగింది తెలంగాణలో. ఇంతకంటే ఇంకేం కావాలంటే పారిశ్రామికంగా అభివృద్ధి చెంది, మౌలిక సదుపాయాలు అభివృద్ధి చెందింది. ఇవాళ తెలంగాణ భారతదేశంలోనే ఒక మోడల్గా ఈ 10 ఏళ్ల కాలంలో జరిగింది. ఈ అభివృద్ధిని అంతా చూసి కూడా దయచేసి ప్రజలందరికీ మేము చేతులెత్తి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇక్కడ జరుగుతున్నటువంటి రామగుండంలో జరుగుతున్నటువంటి ఈ యొక్క దోపిడీ, దౌర్జన్యం, నిరంకుశ పాలన, ఇక్కడ ప్రజాస్వామ్యం అనేదే లేదు. ఇవాళ వార్డు విభజనలలో ప్రజాస్వామ్యం లేదు, ఒక పద్ధతి లేదు, ఒక సర్వే లేదు. ఇవాళ నువ్వు ఏ పని చేసినా కానీ ఇక్కడ అధికార యంత్రాంగం నిర్వీర్యమై ఇవాళ అధికార